ఖమ్మం జిల్లా ఏన్కూరు మండల కేంద్రంలో సీతారాం ప్రాజెక్టు కాలువ పనులను వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, mla మాలోత్ రాందాస్ నాయక్ పరిశీలించారు. రైతులకు పంటలు పండించుకోవడానికి నీరు అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుందని, ఆగస్టు నెల 15 నాటికి ప్రాజెక్టు ప్రారంభించి లింకు కెనాల్ ద్వారా నీళ్లు అందిస్తామని అన్నారు. సీతారామ మెయిన్ కెనాల్ యొక్క 4 పంప్ హౌజులతో పాటు మేజర్ పనులన్నీ పూర్తయ్యాయని, సీతారామ ప్రాజెక్టు ద్వారా నాగార్జున సాగర్కు నీరు తరలించి సాగర్ నుంచి వైరా ప్రాజెక్టుకు తరలించి ప్రాజెక్టు కింద ఉన్నటువంటి ఆయకట్టు భూములకు ఈ సంవత్సరం నుంచే నీరు అందిస్తామని తెలిపారు. మనకు కృష్ణా జలాలు రాకపోయినా గోదావరి జలాల ద్వారా కృష్ణా ఆయకట్టు క్రింద పంటలను పండించుకోవడంతో పాటు వైరా ప్రాజెక్టు ద్వారా తాగునీరుతో పాటు ప్రాజెక్టు కింద ఉన్న సాగు భూములకు నీరు అందిస్తామని, అలాగే మధిర, సత్తుపల్లి నియోజకవర్గం పరిధిలోని భూములకు లంకసాగర్ ప్రాజెక్టు ద్వారా నీరు అందిస్తామని, ముఖ్యమంత్రి కొత్తగూడెం జిల్లాకు వచ్చినప్పుడు ఈ ప్రాజెక్టు గురించి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తాను అడగగానే ముఖ్యమంత్రి స్పందించి త్వరగా పూర్తి చేయాలన్నారని వారు సూచించారు.
ఆయన చేస్తుంటే ఆయన తిప్పలు ఆయన పడుతుండు, తప్పదు కదా. పోయేళ్ళు పాపం 3 ఎకరాలు ఉండేవాడు కూడా మొత్తం పోతుంది, బాధే. నా దాంట్లో కూడా రోడ్డు పోయింది, బాధపడ్డా. ఏం చేస్తా, రోడ్డు వేయాలి కదా. ఇది మరి 100 మందికి ఇచ్చే నీళ్లు లక్షల మందికి పండుద్ది, తప్పదు మరి. సాగరకాల పోలా పోకపోతే ఎందుకు నీళ్ళు ఎట్టొద్ది, వాళ్ళు లిఫ్ట్ ఎట్ట అడుగుతారు, పోతేనే కదా.
పామాయిల్ ఉంటుంది.
అదే పామాయిల్ ఏం చేస్తాం, కొద్ది రేటు పెంచుతారు ఉంటాయి. ఎమ్మెల్యే గారు అనేసి ఆయన చేస్తున్న ఆయన పడుతుంది, తప్పదు కదా. పోయేళ్ళు పాపం 3 ఎకరాల వాడు కూడా మొత్తం బాధే. నా దాంట్లో రోడ్డు పోయింది, బాధపడ్డా. ఏం రోడ్డు వేయాలి కదా. ఇది మరి 100 మందికి ఇచ్చే నీళ్లు లక్షల మందికి పండుద్ది, తప్పదు మరి. సాగరాల పోలా పోకపోతే ఎందుకు నీళ్ళు ఎట్టొద్ది, వాళ్ళు లిఫ్ట్ ఎట్ట అడుగుతారు, పోతేనే కదా.
నువ్వు ఉన్నావుగా స్వామి, నేను పట్టుకుంటా. పామాయిల్ ఉంటుంది.
అదే పామాయిల్ ఏం చేస్తారు, కొంచెం రేటు పెంచుతారు. ఈ 3.5-4 లక్షల ఎకరాలు సేద్యంతో పాటు మెట్ట ప్రాంతాలకు సంబంధించినటువంటి ఉమ్మడి ఖమ్మం జిల్లాకి ఉపయోగపడుతుంది అనేటటువంటి గోదావరి జలాలు వాడుకున్న మొదటి సీతారామాని రావాలనేది నా జీవితాశయం, నా కోరిక. నా కోరిక ఫలించేదానికి మీరు కూడా సహకరించాలి. సహకరించేటువంటి రైతులకి నా పూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎమ్మెల్యే గారి సూచన మేరకు వాళ్ళకి ఎంతవరకు ఆదుకోగలుగుతామో ప్రభుత్వ పరంగా ఆదుకున్నామని.